నమస్తే, నేను మీ సతీష్. అధికారంలో ఉన్న 5 ఏళ్లు మూడు రాజధానులు అంటూ ఊదరగొట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు మాట మారుస్తూ ఉన్నారు. ప్రధానంగా శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ ఈ రోజున మూడు రాజధానుల అంశం పైన ఏదైతే అక్కడ మీడియా ప్రతినిధులు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన ఇచ్చినటువంటి సమాధానం రాజకీయంగా కూడా దుమారం రేపుతా ఉంది. మరి బొత్స సత్యనారాయణ మూడు రాజధానులపై చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే ఈ రాజకీయం అంటే రాజధానుల పేరుతోటి చేసినటువంటి రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, గడిచిన 5 ఏళ్లు వాళ్ళు చేసినటువంటి రాజకీయం అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అని చెప్పి amaravati అసలు అది ముంపు ప్రాంతం, అది ఎడారి, అది శ్మశానం అంటూ amaravati ని పూర్తిగా సర్వనాశనం చేసే దిశగా కుట్రలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి జగన్మోహన్ రెడ్డిని కూడా చూసాం. సంక్రాంతికి వస్తాను, దసరాకు వస్తాను, దీపావళికి వస్తాను, అక్కడే కాపురం పెట్టబోతున్నాను అని చెప్పి ఉత్తరాంధ్ర విశాఖపట్నం అదే రాజధాని కాబోతుంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట మార్చారు. మరి బొత్స సత్యనారాయణ అని ఈరోజు మీడియా ప్రతినిధులు సమావేశాల తర్వాత, బడ్జెట్ సమావేశాల తర్వాత మూడు రాజధానులపై మీ స్టాండ్ ఏమిటి అంటే, ఆ రోజుకి మా స్టాండ్ అది, ఈ రోజు మా స్టాండ్ ఏంటనేటువంటిది మేం పార్టీలో చర్చించుకున్నాక చెప్తాం అంటూ మాట మార్చిన వైనాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వాళ్ళ అధినాయకుడి గురించే మాట్లాడుకునేవాళ్ళం ఇప్పుడు దాకా. మాట మార్చటం, మడమ తిప్పటం అతను అంత చాలా సులువుగా చేయగలుగుతున్నాడు. మాట మాట్లాడితే రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలా, విలువలు ఉండాలి, రాజకీయ నాయకుడికి ఏ ఏ లక్షణాలు ఉండాలని చెప్పని చాలా చక్కని ఉపోద్ఘాతాలు అయితే చక్కగా ఇస్తూ ఉంటాడు ఆయన. మరి ఈయన కూడా మరి ముందు శ్మశానం, ఇక్కడ ఏమీ లేదు, అడవి, ఎడారి, ఇవన్నీ పదాలు ఉపయోగించిన దాంట్లో ఈయన ఒక పదం ఉపయోగించాడు. జగన్మోహన్ రెడ్డి అయితే నేను మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నానని చెప్పని అతను మొదలుపెట్టాడు. ఆ విధంగా నువ్వు అన్నట్టు విశాఖపట్నం ఇవాళ వస్తాను, రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను చెప్పని వినాయకుడి పెళ్లి రేపన్నలాగా గోడ మీద రాసుకునేదా లేచి చూడంగానే రేపు వినాయకుడి పెళ్లి కనపడితే అట్లానే గడిచిపోతూ ఉండేది. ఆ విధంగానే చేసుకున్నాడు. ఇక మూడు రాజధానుల అంశం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముంది అనేది చాలా స్పష్టం. నేను మూడు రాజధానులు అని చెప్పని అతను అన్నాడు. మరి ఈరోజు బొత్స ఇలా మాట్లాడాడు అంటే రాజకీయ లబ్ధి కోసమే తప్ప వీళ్ళకి మాట మీద నిలబడే శక్తి సామర్థ్యాలు కానీ మాటకి విలువ అనే దాని గురించి ఆలోచిస్తారని కానీ మనం భావించాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు పదే పదే చెప్పే అన్ని అబద్ధాలే కాబట్టి ఆ అబద్ధాలను వదిలివేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఒక్కసారి నమ్మారు. నాన్న పులి సామెత అయింది, గుర్తుపెట్టుకో సతీష్. ఇక్కడ వీళ్ళు మాట్లాడేది ఏది కూడా నాన్న పులి సామెత అయింది. ఇప్పుడు ఒకసారి, రెండు సార్లు, మొట్టమొదటిసారి ఏమన్నారు, రోజా చేత, మరి వాళ్ళ ఉమారెడ్డి అంగరేసుల చేత, అలాంటి వాళ్ళ చేత కొంతమంది చేత మేము ఇక్కడికే మా నాయకుడు ఇల్లు కట్టుకున్నాడు, amaravati రాజధాని, మేము ఇక్కడ ఉండే మేమే చేసుకుంటాం, మీ నాయకుడికి ఇంకా ఇల్లు లేదని చెప్పని మాట్లాడిచ్చారు. ఆ తర్వాత వాళ్ళ చెల్లెలు వచ్చి అదేవిధంగా మాట్లాడింది. అప్పుడు మంగళగిరిలో సమావేశం సభ సందర్భంగా ఆమె కూడా అదేవిధంగా మాట్లాడింది. మరి మిగిలిన సందర్భాలు అందరూ కూడా ఎన్నికల ముందాక అదేవిధంగా ఊదరగొట్టారు. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం జరిగిందో చూసాం మనం. అంటే ఒక ప్రాంతం మీద, ఒక కులం మీద విద్వేషం రగల్చడానికి, విద్వేషాన్ని పెంచి పోషించడానికి, ప్రజలందరూ ఆ కులాలకు దూరంగా ఉండాలనే తలంపుతోటి అతను రాజకీయంగా 2019 వరకు విజయవంతం అయ్యాడు. అతను చేశాడు, దుష్ప్రచారాలు చేశాడు, ప్రజలు కూడా నమ్మాడు, నమ్మించాడు. కొన్ని కారణాలు అతను నమ్మించే విధంగా నమ్మించాడు, ప్రజలు కూడా అపోహపడ్డారు. సరే, మంచో చెడో జరిగింది, ప్రజలు తెలుసుకున్నారు. మళ్ళీ ఇతను మాయ మాటల కింద వాళ్ళు నమ్మే పరిస్థితి కానీ, ఇతను మాయ మాటలు విని వాళ్ళు వెంట నడిచే పరిస్థితి కానీ అసలు లేదనేది చాలా స్పష్టం ఇక్కడ. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు నానా పులి సామెత అయిపోతుంది ఇప్పుడు అతని పరిస్థితి. ఇప్పుడు అతను ఏం చెప్పినా కూడా జనం వినే పరిస్థితులు లేరు. సరే, ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారా, వ్యతిరేకంగా ఉంటారా, లేకపోతే ప్రభుత్వం మీద ఏ విధమైనటువంటి ఆలోచన చేసుకుంటారు అనేది ఇంకా 4 సంవత్సరాలు వీళ్ళు చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది.
అవును,
కాకపోతే ఇప్పటికైతే మాత్రం అతను బొత్స సత్యనారాయణ చాలా స్పష్టంగా చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, మళ్ళీ 3 రాజధానుల అంశంలో మనం వెనకబడిపోయాం, వీళ్ళు ముందుకెళ్లారు కాబట్టి ఒకటే రాజధాని amaravati అని చెప్పని, రేపు పొద్దున మనం కూడా మన యొక్క అభిప్రాయాన్ని మార్చుకునే విధంగా, ఎందుకంటే వీళ్ళు ఏం మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా ఎవరు మాట్లాడరు ఆ పార్టీలో, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా దీనికి అనుకూలం అని చెప్పి మళ్ళీ రేపు నమ్మించడానికి ప్రయత్నం చేసే కుట్రల్లో భాగంగానే ఇప్పటి నుంచే మొదలుపెట్టారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే మూడు రాజధానులు అని చెప్పారు, దానిపైన ఉద్యమాలన్నారు, పోరాటాలన్నారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి 550 కోట్ల రూపాయల ప్రజాధనంతో ఏకంగా ఋషికొండకు బోడిగుండు కట్టేసి ప్యాలెస్ కట్టుకున్నారు. మరి మూడేళ్ల పాటు అభివృద్ధి వికేంద్రీకరణ అంటే మూడు రాజధానులు ఉంటేనే అవుతుంది అని చెప్పి అంత పెద్ద ఎత్తున మాట్లాడినటువంటి వాళ్ళు ఈ రోజున ఆ మాటని వెనక్కి తీసుకున్నాడని, అంటే amaravati రాజధానిగా ఉంటుందా, మా పార్టీ స్టాండ్ ఏంటో మేము పార్టీలో చర్చించుకున్నాక చెప్తామంటే కేవలం రాజకీయ లబ్ధి అనుకోవచ్చు. ఎలా చూడాలి?
నిస్సందేహంగా ఇందాకనే చెప్పాను కదా, వాళ్ళు ఏ మాట మీద నిలబడ్డారు. ఇప్పుడు మామూలుగా రాంగల్లోనే వాళ్ళు ఏమన్నారు, ఈ యొక్క దశల వారీగా మద్యాన్ని నిషేధం చేస్తాము, సంపూర్ణంగా మద్యాన్ని నిషేధం చేసిన తప్పుడే పంచనక్షత్రాల పలహాశాలలో తప్ప ఇంకెక్కడా దొరకకుండా చేస్తాము, అక్కడ అలా చేయనప్పుడు మేము ఓట్లు అడగమన్నారు. మరి ఎందుకు వచ్చి ఓట్లు అడిగారు? పోనీ చేశారు. అది భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మద్యం తాగేవాళ్ళని కూడా తాకట్టు పెట్టినట్టేగా.
25,000 కోట్లు
20 సంవత్సరాల కోసం 25,000 కోట్ల రూపాయల డబ్బుల కోసం మద్యం తాగే వాళ్ళని కూడా తాకట్టు పెట్టినట్టే కదా. మరి వాళ్ళు మాట మీద నిలబడింది ఎక్కడ? మామూలుగా వాళ్ళు అధికారంలో రావడం కోసం ఎన్ని అబద్ధాలు ఆడారు. మామూలుగా
amaravati లో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు.
సరే, amaravati గురించి కాదు, మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది వాళ్ళ బాబాయ్ గారి హత్య గురించి. దాన్ని నారాసుర రక్త చరిత్ర చెప్పి వాళ్ళే చెప్పించారు, ప్రజలను నమ్మించారు. కోడికత్తి సీను ఉదంతం తీసుకుందాం, సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, ఏమన్నా చేశారా? వారంలో చేస్తామన్నారు, ఏమన్నా చేశారా? లేదు కదా. కోడికత్తి ఉదంతం తీసుకుందాం, దాన్ని తెలుగుదేశం పార్టీ మీద ఆపాదించారు కదా.
చివరికి ఏమైంది, వాళ్ళ కార్యకర్తే కనీసం అతను కారాగారంలో అన్ని సంవత్సరాలు మొగ్గుతున్నా కూడా వెళ్ళి ఏ రోజు కూడా ఇతనే నన్ను పొడిచాడని కానీ, లేదు ఇతను పొడవలేదని కానీ, పొడవలేదని చెప్తే అతను బయటకు వచ్చేవాడు. ఇతనే నన్ను పొడిచాడని చెప్తే కారణాలు అన్వేషించేసి వాళ్లే 2 సంవత్సరాలు సంవత్సరంన్నర అతను శిక్ష విధించేవాళ్ళు. 5.5 సంవత్సరాలు అతను కారాగారంలో మగ్గిపోవడానికి చేసింది నేనే కదా. ఆయన కోతవేడు దూరమే కదా విజయవాడ Court.
NIA court.
అంటే ఇక్కడ ఏది చేసినా కూడా అతనికి ఏది లబ్ధి చేకూరుద్ది అనే దాని గురించి తప్ప ప్రజల కోసమో, ప్రజా అవసరాల కోసమో, రాష్ట్ర ప్రయోజనాల కోసమో, లేకపోతే పెట్టుబడులు తీసుకొచ్చే అంశం గురించో ఏ రోజు అతను ప్రస్తావన చేయలేదు, దాని గురించి ఆలోచించలేదు. ఈ రోజు కూడా ఇప్పుడు పింక్ డైమండ్ అన్నారు, వెంకన్న స్వామి దగ్గర ఉండాల్సింది చంద్రబాబు నాయుడు గారి బెడ్రూమ్లో ఉంది అన్నారు, వాళ్ళ కోడల దగ్గర ఉంది అన్నారు. 5 సంవత్సరాల్లో మరి వాళ్ళు గుడ్డి గుర్రానికి పడుదోమారో ఏం చేశారో నాకైతే తెలియదు. అంటే వాళ్ళు అధికారంలో రాకతలికి ఎన్నైతే అబద్ధాలు చెప్పారో ఒక్కదాన్ని కూడా వాళ్ళు నిరూపించాల. వాళ్ళకి అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి నాయకులు అదుపులో తీసుకున్నారు, అర్ధరాత్రి పూట వెళ్ళారు, ఇష్టారీతిగా చేశారు, తలుపులు బదలు కొట్టారు, గోడలు దూకెళ్ళారు, అదుపులో తీసుకున్నారు. చివరికి చంద్రబాబు నాయుడు గారితో సహా అదుపులో తీసుకొని వాళ్ళ కోరిక తీర్చుకున్నారు. అంతే తప్ప ఎవరి మీద కూడా అభియోగాలు నిరూపించలేకపోయారు కదా. ఇది గమనించుకోవాల్సిన అంశం. కానీ ఏదో ఒక వ్యక్తి మీద అయినా అభియోగాలు నిరూపించినట్టయితే వాళ్ళు చూసారా, ఒక వ్యక్తి అయినా సరే తప్పులు చేశాడు అభియోగాలని చెప్పని. మరి వాళ్ళు ఏమీ ఎక్కడా చూపించుకోకుండా ఆ రోజు చెప్పిన అబద్ధాలని చెప్పని ప్రజలు స్పష్టంగా అర్థమైన తర్వాత నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పారు. 11 స్థానాలకే పరిమితం చేశారు. ఆ 11 స్థానాలు కూడా నాకు తెలిసినంత వరకు amaravati మీద అతను చేసినటువంటి విద్వేషానికి, అతను చూపించినటువంటి సవతితల్లి ప్రేమకి amaravati అనేది 5 లక్షలు కాబట్టి 5 అంకెని తీసుకుని వెళ్ళారని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. amaravati మాదనుకున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, 29 గ్రామాలు అనుకోలేదు. నువ్వు ఎన్ని చేసినా ఎలా చేసినా ప్రజలు ఓర్పుగా ఉంది, ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉన్న ఏకైక ఆయుధం బ్రహ్మాస్త్రం ఓటు అనేది. అది మధ్యలో రాదు కాబట్టి మధ్యలో వచ్చినట్టు మధ్యలోనే చూపించేవాళ్ళు. ఎప్పుడైతే నువ్వు 5 సంవత్సరాలకి ఎన్నికలకు వస్తావు కాబట్టి ఎన్నికల్లో వాళ్ళు ఏం చెప్పాలో ఏం చేయదలుచుకున్నారో అది చేశారు. నిన్ను శంకరగిరి మాన్యాలు పట్టించారు.
అంటే ఇక్కడ ఒక్క మాట, మూడు రాజధానుల ప్రకటనని ఈ రోజున వెనక్కి తీసుకుని ఒక రాజధాని ఒక రాష్ట్రం ఒకే రాజధాని అనేటువంటి నినాదానికి గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినట్లయితే ఈ అంశాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఒకే రాజధాని మాదే అన్నారనుకోండి, చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు చివరి ఇప్పుడు 5వ సంవత్సరం అయితే ఇంకా ఆయన ఏం చేయడు, మేము వచ్చి చేస్తానని భావించవచ్చు. చంద్రబాబు నాయుడు గారు దానికోసం 40,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు, 15,000 కోట్ల రూపాయల గ్రాంట్ తీసుకుని వచ్చేసాడు, పనులు మొదలు పెట్టారు, 41 పనులను గుర్తించారు, దానికి టెండర్లు పిలిచారు, వాళ్ళు వస్తున్నారు, అవి పూర్తయిపోయి పనులు మొదలవుతాయి. రేపు 15వ తారీఖు నుంచి పనులు మొదలు కాబోతున్నాయి. ఇంక ఈయనేం చేస్తాడు? ఎన్ని రాజధానులు అంటే మాత్రం ఈయన ఏం చేస్తాడు చెప్పండి? ఒకటే రాజధాని అంటే పనులు జరుగుతున్నాయి, ఇంక నువ్వు చేసేది ఏముంది అక్కడ? నువ్వు చేసినటువంటి నువ్వు నీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీ జనం చేత రమారమి 1200 ఎకరాల పైన అక్కడ నువ్వు అంటే చెరువు భూములు కావచ్చు, లేకపోతే కొన్ని ఉంటాయి కదా డీకేటీ భూములు, ఇవన్నీ రాయించుకున్నా అని చెప్పి ఇప్పుడు వరుసనే బయటకు వస్తూ ఉన్నాయి. అవన్నీ రేపు బయటికి దిగిపోతున్నారు. రేపు పొద్దున ఏం చేసినా కూడా నేను అదే సతీష్, మామూలుగా అతను ఏం చెప్పినా కూడా ప్రజలు వినే పరిస్థితుల్లో లేరు, నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు కదా. కాబట్టి అతను ఏం చేసుకున్నా కూడా అక్కడ చెల్లుబాటు అయిద్దని అయితే నేను భావించట్లేదు.